పోస్టుల భర్తీ ప్రక్రియ ఏపీలో టీడీపీకి తలనొప్పి వ్యవహారంగా మారింది. Kadapa జిల్లా నేతలు ఎవరికి వారు పైరవీలు చేసుకుంటూనే ఒకరిపై ఒకరు ఫిర్యాదులు చేసుకుంటున్నారు. అటు అధిష్టానం నుంచి పిలుపు రావడంతో ఆశావాహులు విజయవాడకు క్యూ కట్టారు. మరి ఎవరికి పదవులు దక్కుతాయి? ఇదే విషయం Kadapa జిల్లా టీడీపీలో హాట్ టాపిక్గా మారింది.
ఏపీలో అధికారంలోకి వచ్చిన ఎన్డీఏ కూటమి నామినేటెడ్ పోస్టుల భర్తీపై దృష్టి పెట్టింది. దీంతో ఎన్నికల్లో ఎమ్మెల్యే టికెట్లు దక్కని Kadapa జిల్లా నేతలు పదవుల కోసం పైరవీలు ప్రారంభించారు. గత ఎన్నికల్లో ఎమ్మెల్యే టికెట్ల కోసం ముమ్మరంగా ప్రయత్నం చేసిన కొందరు నేతలు అధిష్టానం నిర్ణయానికి కట్టుబడి చివరి నిమిషంలో వెనక్కి తగ్గారు. త్వరలోనే నామినేటెడ్ పోస్టులు భర్తీ చేయనుండగా అధిష్టానం నుంచి కొందరు నేతలకు పిలుపు వచ్చింది. దీంతో నేతలు విజయవాడకు క్యూ కట్టారు. పొత్తులో భాగంగా జమ్మలమడుగు టికెట్ బీజేపీకి వెళ్ళింది. దీంతో ఎమ్మెల్యే టికెట్ ఆశించిన టీడీపీ నేత భూపేష్ రెడ్డి అయిష్టంగానే ఎంపీగా పోటీ చేశారు. అటు కమలాపురం నియోజకవర్గంలో సీనియర్ నేత పుత్త నరసింహారెడ్డి ఎమ్మెల్యే టికెట్ కోసం ట్రై చేసినా ఆయన కుమారుడు చైతన్యరెడ్డికి అధిష్టానం టికెట్ ఇచ్చింది. ఆ సమయంలో సముచిత స్థానం కల్పిస్తామని నరసింహారెడ్డికి అధిష్టానం హామీ ఇచ్చింది. ఇక Kadapa జిల్లా అధ్యక్షుడిగా ఉన్న శ్రీనివాసరెడ్డికి ఎమ్మెల్యే టికెట్ దక్కలేదు. 5 ఏళ్లుగా పార్టీ కోసం పనిచేసిన ఆయనకు కూడా అధినేత తగిన న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు. అలా హామీ పొందిన నేతలంతా నామినేటెడ్ పదవుల కోసం విజయవాడకు క్యూ కట్టారు. ప్రొద్దుటూరు నేతలు కూడా విజయవాడకు వెళ్లిన వారిలో ఉన్నారు. నామినేటెడ్ పదవుల జాబితా అంటూ 2 రోజులుగా సోషల్ మీడియాలో ఓ లిస్ట్ సర్క్యులేట్ అవుతోంది. ఆ జాబితాలో పేరు లేని నేతలంతా చలో విజయవాడ అంటున్నారు. మరికొందరు నేతలు పైరవీలు స్టార్ట్ చేశారు. పార్టీ కోసం త్యాగాలు చేశామని, తమకు న్యాయం చేయాలంటూ పార్టీ పెద్దల దగ్గర మొరపెట్టుకుంటున్నారు. ఒక వర్గంపై మరో వర్గం ఫిర్యాదు చేసుకుంటున్నారు. దీంతో పదవుల పంపకాలపై అధిష్టానం పెద్దలు తలలు పట్టుకోవాల్సిన పరిస్థితి.